Hi friends, welcome to my channel. నేను మీ బీదా Lakshmananda. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగుల యొక్క శాలరీ బిల్ స్టేటస్ వివరాలండి. సెప్టెంబర్ నెల సంబంధించి సిఎఫ్ఎంఎస్లో శాలరీ బిల్ ఎక్కడ ఉందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈ బిల్ వచ్చేసరికి నెల్లూరు జిల్లాలోని బిట్రగుంట గ్రామ పంచాయతీ సచివాలయ ఎంప్లాయ్ యొక్క బిల్ అండి. సో ఎస్టీఓ కావలి పరిధిలో ఈ బిల్ అనేది ఉంటుంది. సో ఈ బిల్లో గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల యొక్క శాలరీ బిల్ స్టేటస్ అనేది చూద్దాం. సో అందరికి కూడా మ్యాక్సిమం గ్రామ సచివాలయమే కాదు, అది మిగతా ప్రభుత్వ ఉద్యోగుల శాలరీ బిల్స్ కూడా ఎస్టీఓ పరిధిలో ఉన్నాయి. సో బిల్ వచ్చేసరికి ఇక్కడ మనం గమనించినట్లయితే అప్రూవ్ అయిందండి. ఏటీఓ దగ్గర అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీస్లో మనకి ఇరవై ఎనిమిదో తేదీ సెప్టెంబర్ను ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు బిల్ అనేది అప్రూవ్ అయింది. అదేవిధంగా జూనియర్ అకౌంటెంట్ దగ్గర వచ్చేసరికి సేమ్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మూడు యాభై రెండుకు బిల్ అనేది ఏటీఓ గారికి ఫార్వర్డ్ చేయబడింది. అసలు ఈ బిల్ అనేది ఎప్పుడు మనకి ప్రాసెస్ చేశారంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రాసెస్ చేశారు, సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రాసెస్ చేశారండి. అంటే ఇరవై ఒకటిన హెచ్ఆర్ఎం హర్బ్లో చేసిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో వచ్చేసరికి తంబ్ అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై నాలుగు తేదీన బిల్ అనేది ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గారితో బిల్ అనేది తంబించడం జరిగింది. ప్రజెంట్ ఈ రోజుకి వచ్చేసరికి సెప్టెంబర్ నెల సంబంధించి సచివాలయ వాళ్ళ బిల్లు వచ్చేసరికి మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆర్బీఐ ఈ కుబేర్కి వెళ్ళి పేమెంట్ విత్ బ్యాచ్ నెంబర్స్కి వస్తుంది. హోప్ ఈరోజు రేపు మార్నింగ్ కల్లా మనకి ఆఫీస్ టైంలో శాలరీ పడవచ్చు. రేపు ఉదయం బ్యాంక్ వర్కింగ్ అవర్స్లో శాలరీ పడే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.